శంఖవరం మండలం గైరంపేట పంచాయతీ శివారు రాజవరం గ్రామానికి చెందిన మోసార సామరాజుని కులం పేరుతో దూషించడమే కాకుండా కాకినాడకు చెందిన ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ రేణుక సంబంధం లేకుండా ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకువెళ్లి ఆన్లైన్లో కేసు పెట్టడం దారుణమని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపకులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. ప్రత్తిపాడు ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సారాను అరికట్టడం హర్షించదగ్గ విషయమే. అయితే సారా బట్టీలకు సంబంధం లేని గ్రామ పెద్ద సోమరాజుని 50 లీటర్లు నాటుసారా దొరికిందనే కేసులో ఇరికించి స్టేషన్లో పెట్టడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ఉన్నతాధికారులు సంబంధం లేని వ్యక్తిపై కట్టిన కేసును తొలగించాలని డిమాండ్ చేశారు. కులం పేరుతో దూషించిన ఎక్సైజ్ ఏసీపీ రేణుక సిబ్బందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ రోజు కాకినాడ జిల్లాలో పత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం ఏమంటే రాజవరం గ్రామంలో కాకినాడ నుంచి వి రేణుకా మేడం తన సిబ్బందితో వచ్చి అక్కడ రాజవరంలో ఉన్న బట్టీలపై దాడి చేయటం శుభదాయకమే. బట్టీలు ఎవరైతే వాళ్ళని అరెస్ట్ చేయాలి కానీ ఆ గ్రామ పెద్దయిన మోసర సోమరాజుని అరెస్ట్ చేసి ఇంట్లో ఉన్నవాడిని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి గ్రామ పెద్దని చెప్పిన ఎదవల్లారా మీరు మానలేరా, ఎస్టీ ఎదవల్లారని ఆ రేణుకా మేడం మరియు వాళ్ళ సిబ్బంది కులం పేరుతో దూషించి అక్కడ ఇంట్లో పడుకున్నామని తీసుకొచ్చి కేసు కట్టేసిందండి. కేసు కట్టేసేసి మన పత్తిపాడు సీఐ ఆఫీస్కి అప్పచెప్పారు. ఈ రోజు మా తెలుగు జనతా పార్టీ ఆధ్వర్యంలో నేను ఇక్కడికి వచ్చి ఏంటండి సీఐ గారిని అడిగితే సీఐ గారు కూడా బాధపడుతున్నారు. సీఐ గారు ఒకటే చెప్పారు, ఇతని గురించి ఎంక్వైరీ చేయగా గ్రామంలో ఇతను చాలా పెద్ద మనిషి, ఇతను సారా కడ కాయడం కానీ సారా కాసిన వాళ్ళని మార్పించే వ్యక్తి మీద ఈ విధమైన కేసు పెట్టడం తప్పయిందండి, నేను సాక్షిగా తీసేస్తానండి ఇతని పేరని మన సిఐ గారు పత్తిపాడు ఎక్సైజ్ సిఐ గారు చెప్పడం జరిగింది. అయ్యా ఈ కులం పేరుతో దూషించిన వి రేణుకా మేడం గారు వాళ్ళ సిబ్బంది పైన ఖచ్చితంగా ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తాం, ఖచ్చితంగా అన్ని ఏరియాల నుంచి ఎస్టీలు తీసుకొని ధర్నా చేస్తాం. ఎవరండి ఆవిడ? కాకినాడకి వచ్చినప్పుడు ఆవిడ డ్యూటీ చేయాలి కదా, స్పాట్ లో సారా దొరకాలి కదా, ఆ దొరికిన అరెస్ట్ చేయాలి కదా. ఎక్కడి నుంచో ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చేసి 50 ఏళ్ళ సారా ఎక్కడుంది అక్కడ? 50 ఏళ్ళ సారా ఎక్కడుంది అక్కడ? 50 ఏళ్ళ సారా ఉందని కలిసేసి సెంట్రల్ జైలు చేసేస్తున్నారు. ఇవాళ 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక మంచి వ్యక్తి బలైపోతే ఈ సమాజానికి సంకేతం ఏమిస్తారు? మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏ విధంగా చేస్తుంది? బ్యాంకు షాపుల దగ్గర మీరు ఏమైనా నారాజు పాటిస్తున్నారా? లంచాలు తీసేసుకుని మీ ఇష్టం చేస్తున్నారా? కేసులు కట్టాలని ఒక మంచి వ్యక్తి మీద కడేస్తారా? ఖచ్చితంగా మేము ఇదే చెప్తున్నాం. వి రేణుకా మేడం గారు, మీరు అసిస్టెంట్ కమిషనర్ గా మీరు వచ్చి ఎంక్వైరీ చేసి కేసు కట్టే ముందు ఎంక్వైరీ చేయాలి కదా.
కేసు కట్టే ముందు ఊళ్ళో ఎంక్వైరీ చేయాలి కదా. ఇవన్నీ ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ కదా. ఒక మంచి వ్యక్తి మీద కడిగితే ఆ మంచి వ్యక్తి గురించి ఎంక్వైరీ చేసిన మన పత్తిపాడు ఎక్సైజ్ సిఐ గారు పబ్లిక్ గా చెప్తున్నారు కదా. ఏమన్నా ఇతను ఏదో లేదు, మేడం తొందరపడి కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ ఆన్లైన్ లో వేశారు కాబట్టి నా డ్యూటీ నేను చెయ్యాలి, ఖచ్చితంగా నేను సబ్ జైలు పంపించాలి. సీడీ ఫైల్ వేసేటప్పుడు ఇతని పేరు సాక్షి చేసేటప్పుడు ఇతని పేరు తీసేస్తాను, దయచేసి నన్ను నమ్మన్నారు. పాపం మన పత్తిపాడు ఎక్సైజ్ సిఐ గారు చెప్తున్నారే, ఒక ఆడ మనిషి అయి ఉండి, ఒక మహిళ అయి ఉండి నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చేయలేవా? ఏంటిది? ఎవరి మీద కట్టేస్తారు కేసులు? దారంతో పోరాల మీద కట్టేస్తారా? ఎంక్వైరీ చేయమని బాధ్యత లేదా? 50 లీటర్ల సారా తెచ్చేస్తారా? దారా దొరికిందా? ఎలా దొరికిందో అమ్మా రేణుకా మేడం గారు, మీ పై అధికారులకి ఫిర్యాదు చేస్తాం. హైకోర్టుకి వెళ్ళాను గారు నీ మీద ఎఫ్ఐఆర్ వేయించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించి నిన్ను నీ సిబ్బందిని అరెస్ట్ చేయించకపోతే మా తెలుగు జనతా పార్టీ ఎస్టీల తరపున పోరాటం చేయడానికైతే మేము సిద్ధంగా ఉన్నాం. ఎంత అన్యాయం ఇది! ఇప్పటికైనా ఆలోచించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మారాలి. ఏం మీరు సవ్యంగా డ్యూటీలు చేస్తున్నారా? ఇవాళ బ్రాందీ షాపులు లైసెన్స్ ఇస్తే కాకినాడ జిల్లా మేడం గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ మేడం గారు బ్రాందీ షాపులు పెట్టి అమ్మించేయట్లేదా? వాటి మీద ఏం నిర్ణయం తీసుకున్నారు? ఒక పేదవాడు, ఒక ఎస్టీ వాడు సారా కాస్తే దొరికితే, రెడ్ హ్యాండ్ గా దొరికితే విచారణ చేసి కేసు కడితే మేము మాట్లాడం. ఏమీ లేకుండా కట్టేస్తారా? ఏంటిది దీని మీద సరైన నిర్ణయంగా తీసుకోకపోతే ఇప్పుడు మన పత్తిపాడు ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాం, డిఎస్పీ గారికి ఇస్తాం, ఎస్పీ గారికి ఇస్తాం, కమిషనర్ గారికి, ఎక్సైజ్ కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ చేసి వీళ్ళు ఎవరైనా ఏదైనా చేయకపోతే ఆవిడ ఆఫీస్ దగ్గరే ఈ కాకినాడ జిల్లాలో ఎస్టీలందరినీ వేసుకుని అక్కడ ధర్నా చేయడానికి వెనకడబోమని మీడియా.